Welcome to A P T V ten news. కోసిగిలో ఘనంగా రంజాన్ పండుగ వేడుకలు. ముగిసిన ముప్పై రోజులు ఒక్క పొద్దుల దినాలు. ఉదయం ముస్లింలు వారి వారి మసీదుల వద్ద ఉదయం నుండి తొమ్మిది గంటల వరకు నమాజ్ పూర్తి చేసుకుని అనంతరం ఈద్గా దగ్గరికి తరలి వెళ్లిన ముస్లింలు. కర్నూలు జిల్లా కోసిగి స్థానిక రైల్వే గేట్ పక్కన ఉన్నటువంటి ఈద్గాకు తరలి వచ్చి మత గురువుల ఆధ్వర్యంలో రంజాన్ పర్వదినాన చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఆలింగనం చేసుకున్నారు. మత గురువులు మాట్లాడుతూ,
ఇస్లాం అంటే శాంతి, ధర్మం. ఈ రెండింటిని అనుసరించి అల్లా విశ్వాసం ఉంచి తన విధేయతను ప్రకటించిన వ్యక్తిని ముస్లింగా పిలుస్తారన్నారు. ఇస్లాం మూల సిద్ధాంతాలు కలిమా, నమాజ్, రోజా, జకాత్, హజ్ అనే ఐదు అంశాలను ప్రతి ముస్లిం తప్పక పాటించాలని పవిత్ర ఖురాన్ గ్రంథం చెబుతుంది. రంజాన్ నెల శిక్షణ కాలం వంటిది. ఈ మాసంలో గడిపిన జీవన విధానాన్ని మిగిలిన పదకొండు నెలల పాటు ఆచరించాలని పవిత్ర ఖురాన్లో అల్లాహ్ పేర్కొన్నారు. నెల రోజుల కఠిన ఉపవాస దీక్షకు ప్రతిఫలం అల్లాహ్ రంజాన్ పండుగ రోజున ఇస్తారని పవిత్ర హదీసులో ఉందన్నారు. రంజాన్ మాసంలోని ముప్పై రోజుల ఉపవాస దీక్షలను మూడు అంకము ఆస్త్రాలుగా విభజించినట్లుగా పేర్కొంటున్నారు. ఇందులో మొదటి ఆశ్రనందు ఒకటి నుండి పది రోజులు భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైన కరుణ, దయాల రహమత్గా, రెండో ఆసరా భక్తుల పాప విముక్తి మగ్ఫిరత్గా, మూడో ఆసరా భక్తులను నరక బాధల నుండి రక్షించుటకు జహన్నంసే బచ్నీగా నిర్దేశించబడింది. ఈ రంజాన్ పర్వదినం రోజు ప్రతి ముస్లిం వారి వద్దనున్న సొమ్మును నూటికి రెండున్నర రూపాయల ప్రకారం సమీకరించుకుని పేదలకు జకాత్ రూపంలో పంచిపెట్టాలి అన్నారు. ఈ జకాత్ను పొందుటకు అల్లా కొందరిని మాత్రమే అర్హులుగా నిర్దేశించినట్లు ప్రవక్తలు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు వందలాది మంది పాల్గొన్నారు.
बाएं पैर का, लेफ्ट पैर का छोड़े आप पहनते हुए सीधे पैर का उतारते बाएं पैर का पहनने का भी सवाब मिला, जितनी देर पहने थे वो भी सवाब मिला, और चप्पल उतारने का भी सवाब। सीधी तरफ का पहले बिस्मिल्लाह बोलकर जी कितने छह घंटे दस घंटे।
अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। फला तंसा इल्ला मा शा अल्लाह इन्नहु यअलमुल यतजन्नबुहल अश्क़ अल्लज़ी यस्लन नारल कुबरा सुम्मा ला यमूतु फीहा वला यहया।